నాయనమ్మ ఒక పాట పాడుతుంది.
పోత పోత పొడల గువ్వ,
పోత పోత పోడల గువ్వనంట పాట పేరు. నేను కూడా కొత్తగానే వింటున్నా. పాడినానమ్మా.
పోత పోత పొడల గువ్వ, పోత పోత పొడల గువ్వ, పొందావోతే పొద్దే లేదు, పోతా పోతా పొడల గువ్వ.
పోత పోత పొడలాగువా, పోత పోత పొడలాగువా, పొందవోతే పొద్దే లేదు, పోత పోత పొడలాగువా.
డకమాను డౌలే కానీ, డకమాను డౌలే కానీ, దాగావోతే దాపే లేదు, డకమాను డౌలే కానీ.
కానీ డకమానో డౌలే కానీ, డకమానో డౌలే కానీ, దాగవోతే దాపే లేదు, డకమానో డౌలే కానీ.
కాను నిమ్మ చెట్టు నీడే కానీ, నిమ్మ చెట్టు నీడే కానీ, నిల్వబోతే నీడే లేదు, నిమ్మ చెట్టు నీడే కానీ.
కానీ నిమ్మ చెట్టు నీడే కానీ, నిమ్మ చెట్టు నీడే కానీ, నిల్వవోతే నీడే లేదు, నిమ్మ చెట్టు నీడే
ఆడుకో నాయనమ్మ మంచుకో. ఆడుకో.
నీ పోతా పోతా పొలాగువా, పోతా పోతా పొలాగువా, పొందావోతే పొద్దే లేదు, పోతా పోతా పొలాగువా.
కానీ. లాగువా పోత పోత పొడలాగువా, పోత పోత పొడలాగువా, పొందవోతే పొద్దే లేదు, పోత పోత పొడలాగువా.
పొన్న చెట్టు పొందే కానీ, పొన్న చెట్టు పొందే కానీ, పొందావోతే పొద్దే లేదు, పొన్న చెట్టు పొందే కానీ.
ఏ పొక తోట పొడియే కానీ, పొక తోట పొడియే కానీ, పొందవోతే పొద్దే లేదు, పొక తోట పొడియే కానీ.
పోత పోతా పొలాగువా, పోతా పోతా పొలాగువా, పొందావోతే పొద్దే లేదు, పోతా పోతా పొలాగువా.
గువా పోత పోత
నిమ్మ చెట్టు అన్నాను కదా.
ఏమో.
పొడలాగువా, పోత పోత పోతా పొలాగువ పొందవోతే పొద్దే లేదు పోత పోతా పొలాగువ.
అను మళ్ళీ అంటే ఇంక. ఇంతేనా?
చూడు వచ్చింది.
ఒకసారి నవ్వు నాయనమ్మ నువ్వు. పాడు ఇంక వాడు.
ఎన్న వెట్ల కొయ్యి నీవు ఏడు నెల్ల దినమాయ, ఎన్న వెట్ల కొయ్యి నీవు ఏడు నెల్ల దినమాయ, ఎలా జాలని యావే సిలుకు చిన్న బిమారే, ఎలా జాలని యావే సిలుకు చిన్న బిమారే.
ఏయ్
ఏ
ఇంకా
సొర సొర దుడ్డేలల్ల గొడికి మీ సమందానల్ల, సొర సొర దుడ్డేలల్ల గొడికి మీ సమందానల్ల, ఏరి కోరి సంపుతివే సిలుకు చిన్న బిమారి, ఏరి కోరి సంపుతివే సిలుకు చిన్న బిమారి.
ఏయ్
ఎంత చెప్పినా వస్తుంది.
అయిపోయింది సార్.
అంతేనా? గింతే ఉంటుందా పాట?
పలా ఇది
పల్లాయే
పెద్దగా ఉంది పాట కానీ నాకు రాక నా పరాయించాను.
అంటే చాలా ఉందా? అంటే ఇది కోలాటం పాటనా?
కోలాటం పాట.
కోలాటం పడ్డ
అవునా?
కోలాటమైన
ఇంకొకటి వాడుతుంది సార్.
సరే నాయనమ్మ ఇంకొకటి.
వాళ్ళు వాళ్ళు అన్న వార్త తమ్ముడు వాళ్ళకు.
చీరలు తీసుక గప్పులా పెట్టుక, చీరలు తీసుక గప్పులా పెట్టుక, బామలెల్లి రమ్మ బాదుకు, బామలెల్లి రమ్మ బాదుకు, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి. రైకలో తీసుక గప్పులా పెట్టుక, రైకలో తీసుక గప్పులా పెట్టుక, బామలెల్లి రమ్మ బాదుకు, బామలెల్లి రమ్మ బాదుకు, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి. సొమ్ములో తీసుక గప్పులా పెట్టుక, సొమ్ములో తీసుక గప్పులా పెట్టు, బామలెల్లి రమ్మ బాదుకు, బామలెల్లి రమ్మ బాదుకు, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి, లోలోక పల్లెలో పూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి.
దప్పులనే గప్పులు అంటారు, దప్పులు అంటారా? గప్పుల ఏం గప్పు
మొదలు పెట్టది.
ఆ.
గప్పులా పెట్టుక పసుపు తీసుక గప్పులా పెట్టు, బామలెల్లి రమ్మ బాదుకు, బామలెల్లి రమ్మ బాదుకు,
గప్పుల దప్పు
నీ-
లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి.
కొంచెం పాట
నువ్వు వెనక వాడరాదు నీవు.
ఎవరా పాడితే ఇద్దరు ఒకసారి పాడాలి.
గంధము తీసుక గప్పులా పెట్టుక, గంధము తీసుక
అంతే.
ఆ, పాడు, ఇద్దరు పాడండి.
గప్పులా పెట్టుక, బామలెల్లి రమ్మ బాదుకు, బామలెల్లి రమ్మ బాదుకు, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి, లోలోక పల్లెలో బూలచ్చు అమ్మకు ఓడి నించ వచ్చిరి.
నువ్వు నేను వస్తే
కుంకుమ తీసుక గప్పులా పెట్టుక, కుంకుమ తీసుక గప్పులా పెట్టు, బామలెల్లి రమ్మ బాదుకు, బామలెల్లి రమ్మ బాదుకు, లోలోక పల్లెలో పూలచ్చు అమ్మకు ఓడి నింత వచ్చిరి, లోలోక పల్లెలో పూలచ్చు అమ్మకు ఓడి నింత వచ్చిరి.
ఆ.
వచ్చిలేదా?
ఓ, ఇప్పుడు వాడు మళ్ళా అదే భూలోక పల్లెనా?
ఇంకా వాడు
లోలోక పల్లెలో పూలచ్చు అమ్మ
ఆ, పాడు.
అన్నిట్లానేలే.
ఆ,
ఇంకా అయిపోయినాయి పట్టు ఐదు.
ఇంకా సొమ్ములు, చీరలు, గంధం
అన్నీ మంచికేటటి మొత్తం పూలు తీసుకొని
అట్లనా?
అన్నీ
కంచార్తల పాట,
అది మంగళారతి
మనకేంటి పడతాయి.
అంటే ఇది ఏం పాట?
కంచార్తల పాట.
మంగళారతి పాట అది.
అంటే పెళ్ళిలో వాడేది మంగళారతి పాట.
మళ్ళీ ఇదే కదా.
అవునా? నేను పెళ్లి పాట అనుకోలేదు, పొలంలో పాట అనుకున్నా. <laughs> ఆ,
అట్లా కాదు చూడు, అది పెళ్లి కంచాతల పాట.
ఆ,
పెళ్లి పిల్ల పెళ్లి పిల్ల కాడికి వచ్చిండ్రు చూడు, అప్పుడు వాడతారు చూడు.
అవునవును, ఆ పాటనా ఇది?
తల అది మంగళారతి పట్టుకొని పాడతారు చూడు.
ఆ, ఆ,
అది అది చెప్పు ఇప్పుడు లేక
ఏం పాట ఇప్పుడు నువ్వు వాడింది విన్నావు చూడు, అట్లనా?
కొంచెం ఉన్నాక అది అమ్మన ఉందంట.
ఆడ ఆ- అమ్మ నిన్న ఆడ కొంచెం తీసిండ్రు మధ్యలో నీళ్ళు లేక.
ఇక్కడ పట్టేసుకున్నాను
ఆడ కొంతమంది, ఈడ కొంతమంది. ఆ, శివ, ఇంకేం పాటలు వస్తాయేనమ్మా నీకు?
నాకా జాతరకు వచ్చిన వల్ల వాడతా.
ఉమ్. ఆ, వస్తున్నా. <laughs>
దానికి
నాకు ఇంకా ఇడికి.
ఇదంతా.
అన్ని పాటలు పాడించుకుంటా ఎక్కించుకుంటా ఇంకా మా బడికి.